నమస్కారం మిత్రులారా, mantratatvam ఛానల్కి స్వాగతం. గత భాగంలో మనము ఆవాహనం, భగవంతుడిని పూజలో ఆహ్వానించడం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఆవాహన అనంతరం మనం చేయవలసిన దశ ఆసనం, భగవంతుడికి సత్కారంగా పీఠం సమర్పించడం. ఆసనం అంటే సింహాసనము లేదా పీఠం. భగవంతుడు మన ఆవాహనకు స్పందించి మన పూజా స్థలంలో ప్రత్యక్షమయ్యారని భావించి ఇప్పుడు ఆయనకు కూర్చునే స్థానం ఇవ్వడం, అదే ఆసన సమర్పణం. ఇది మన గౌరవం, ఆతిథ్యం మరియు భక్తి యొక్క ప్రతీక. ఆసన మంత్రం: ఓం శ్రీ మహాగణాధిపతే నమః నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. అంటే ఓం శ్రీ గణపతి, ఈ నవరత్నాలతో అలంకరించిన దివ్య సింహాసనముపై ఆసీనులైన పూజను స్వీకరించండి అని అర్థం. ఇతర దేవతల కొరకు విష్ణు పూజలో అయితే శ్రీ మహావిష్ణవే నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. శివ పూజలో అయితే శ్రీ మహాదేవాయ నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. దేవీ పూజలో అయితే శ్రీ మహాలక్ష్మి నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. అలాగే మీరు ఏ దేవుడినైతే పూజించాలనుకుంటున్నారో ఆ దేవుని పేరు చెప్పి నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి అని స్మరించాలి. భగవంతుడి విగ్రహము లేదా చిత్రానికి ముందు చిన్న పీఠము లేదా పూలతో అలంకరించిన స్థలం ఉంచి చేతులను జోడించి లేదా పూలతో అర్చించి ఇలా భావించాలి. ప్రభు, మీరు ఈ నవరత్న ఖచిత సింహాసనంపై సౌఖ్యంగా ఆసీనులై నా పూజను స్వీకరించాలి. మంత్రం చెప్పిన తర్వాత అక్షతలు దేవుడి మీద లేదా పక్కన వేయాలి. మీ దగ్గర చిన్న సింహాసనము లేదా పీఠం ఉంటే దానిని భగవంతునికి సమర్పించవచ్చు. భగవంతుడి సాన్నిధ్యం మన పూజా స్థలంలో నిశ్చలంగా నిలిచినట్లుగా మనసులో దర్శించుకోవాలి. ఇలా షోడశోపచార పూజలో రెండవ దశ ఆసన సమర్పణం పూర్తయింది. తదుపరి భాగంలో మనం తెలుసుకోబోతున్నది పాద్యం, భగవంతుడి పాదాలను కడిగే సత్కారం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భాగాల కొరకు mantratatvam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఓం శ్రీ గణేశాయ నమః.